భారత జట్టు సమిష్టి పోరాటంతో ఛాంపియన్స్ ట్రోఫీ 2025ను ముద్దాడింది. అయితే అతి గొప్ప విజయాన్ని నమోదు చేసి భారత జట్టు క్రికెట్ ప్రపంచంలోనే నెంబర్ 1 జట్టుగా నిలిచింది. ఈ పోరాటం అద్వితీయమనే చెప్పాలి. ఎందుకనంటే మిగతా జట్లనన్నింటినీ ఓడిస్తూ ఒక్క ఓటమి కూడా లేకుండా ఆఖరికి ఫైనల్స్లో కూడా అద్భుతమైన గెలుపు సాధించి తమకు తామే సాటి, తమకెవరు లేరు పోటీ అన్నట్టుగాని ఈ విజయాన్ని అందుకుంది. దీనిపైన ప్రపంచ దిగ్గజాలు ఏమన్నారో ఒక్కసారి తెలుసుకుందాం. ఏబీ డివిలియర్స్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, నేను ఫైనల్స్ పోర్ మొదలవ్వక మునిపే భారత జట్టు విషయంలో చాలా నమ్మకంగా ఉన్నాను. ఎందుకనంటే ఆస్ట్రేలియాతో కానీ అంతకు మునుపు న్యూజిలాండ్తో కానీ జరిగిన మ్యాచెస్ను చూస్తే వాళ్ళ ఆట పరిణితి ఎంత గొప్పగా మెరుగైందనే విషయం క్లారిటీ వస్తుంది. ముఖ్యంగా అటు బౌలర్స్ ఇటు బ్యాట్స్మెన్స్ చాలా చక్కగా రాణిస్తున్నారు. మరీ ముఖ్యంగా ఆ జట్టు యువ బౌలర్ వరుణ్ చక్రవర్తి కానీ లేకపోతే middle order batsmen Shreyas Iyer కానీ అసలు సూపర్ డూపర్ హీరోస్ అని చెప్పచ్చు. వీళ్ళిద్దరికీ క్రెడిట్ ఇవ్వాలి అంటే నేను వీళ్ళిద్దరికే ఇస్తాను. వాళ్ళ పోరాటం నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంది. నా దృష్టిలో వాళ్ళిద్దరు రియల్ హీరోస్ అంటూ వ్యాఖ్యానించాడు. ఇక ఆ తర్వాత మ్యాక్స్వెల్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు మూడవసారి ఛాంపియన్స్ ట్రోఫీని గెలవడం చాలా ఆనందంగా అనిపిస్తోంది. మొదటగా వాళ్ళ ఆట తీరుకు అభినందనలు. అయితే ఆస్ట్రేలియాతో సెమీఫైనల్స్ గెలిచిన తర్వాతే వాళ్ళ ఆట ఎంత గొప్పగా మెరుగైందనే విషయం అర్థమవుతోంది. ఎందుకనంటే ఆస్ట్రేలియా జట్టు చాలా అద్భుతమైన పోరాటం జరిపింది. దాన్ని బీట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళారు అంటే అది మామూలు విషయం కాదు. న్యూజిలాండ్ జట్టు కూడా ఎంతో గొప్ప పోరాట పటిమను కనబరిచింది. వాళ్ళు రన్నర్స్గా మిగలడం వాళ్ళకి బాధగా అనిపించినప్పటికీ కూడా ఈ ట్రోఫీకి సరైన అర్హులు మాత్రం భారత జట్టే అంటూ వ్యాఖ్యానించాడు మ్యాక్స్వెల్. ఇక కోహ్లీని ఆర్సీబీ జట్టులో కలుస్తాను అంటూ చెప్పాడు. ఇక కెవిన్ పీటర్సన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, అసలు భారత జట్టు ఆల్రౌండ్ ప్రదర్శన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒక ఆటగాడిని మించి ఇంకొక ఆటగాడు తమ ఆట ప్రతిమను చూపిస్తున్నారు. అయితే వాళ్ళు అవుట్ అయినా, సిక్స్ కొట్టినా, వికెట్ పోయినా వాళ్ళలో ఎటువంటి ప్రెషర్ కనిపించలేదు. ప్రెషర్ మొత్తాన్ని అంత గొప్పగా మేనేజ్ చేయటం బహుశా ప్రపంచ క్రికెట్ జట్లన్నీ కూడా భారత జట్టును చూసి నేర్చుకోవాలి అనేది నా అభిప్రాయం అంటూ వ్యాఖ్యానించాడు. ఇక వాసిం అక్రమ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈ టోర్నమెంట్ స్టార్టింగ్ నుంచి కూడా భారత జట్టు హాట్ ఫేవరెట్గా నిలిచింది. కానీ ఒక్కొక్కసారి అదృష్టం కూడా భారత జట్టును ఎక్కువగా వరిస్తుందని అనిపిస్తుంది. కాకపోతే వాళ్ళలో ఉన్న ప్రతి ఒక్క ఆటగాడు తమ టాలెంట్ని, స్కిల్ని బయట పెడుతూ చాలా చక్కగా ఎక్కడ వాళ్ళ టాలెంట్ని చూపించి మంచిగా ఫలితాన్ని రాబట్టగలగాలో తెలిసిన వ్యక్తులు అనిపిస్తుంది. వీళ్ళందరినీ ముందుకు నడిపించిన రోహిత్ శర్మ కూడా అద్భుతమైన కెప్టెన్ నా దృష్టిలో అంటూ వ్యాఖ్యానించాడు.